మీ డిఎస్పీ సార్ మాకు న్యాయం చేయాలని, మా ప్రాణహాని వాళ్ళతో సంబంధం ఏం తంటలేదు, వాళ్ళే మా పైన కప్పు కసుకొని ఉన్నారన్నమాట. మొత్తం ఇడిచేలా మిమ్మల్ని అని అంటున్నారు సార్. మా దాంట్లో ఏమి మా భాగస్వామ్యం లేదు. పిల్లలు ఏదో ఆడుకుని పోయినారు సార్. కులం పేరుతో మాలనా కొడుకులా మీరు ఇక్కడ ఓన్లో కూడా తిరగకూడదు, మిమ్మల్ని ఇడిచేలే, మళ్ళీ సైకిల్ మోటార్ కూడా తిరగకూడదు, ఏం తిరగకూడదు మిమ్మల్ని అనేసి మమ్మల్ని బాధించి మా కొట్టడానికి వస్తున్నారు. మేమే తప్పించుకొని పక్కకు వచ్చినాం సార్. మీరు మమ్మల్ని మాకు ఇంతమంది వాళ్ళు ఇంతమంది కొట్టడానికి మొత్తం వచ్చినారు సార్. వాళ్ళు మమ్మల్ని కొట్టడానికి ఇంతమంది వచ్చినారు సార్. మా ఉండే నలుగురు ఉన్నాం సార్. ఆ పేషెంట్ మేము, మామే మా వాళ్ళని తప్పుకుంటా ఆ గాయాలు చూసి ఆసుపత్రికి తోలుకుపోదామని మా వాళ్ళు కొట్టి మీ మీదకి వస్తున్నా కూడా మేమే వాళ్ళు ఏం ప్రస్తుతం వచ్చేసినాం సార్. మమ్మల్ని అంటారు సార్, మిమ్మల్ని ఇన్ని వచ్చాను వల్లే మేము మిగతా అయింది చూస్తామని అంటున్నారు సార్. మాకేం అవుతా అవసరమే లేదు సార్. కొట్ల మా పని ఏమో మేము బతుకుతున్నాం సార్. మాకు వాళ్ళ నుంచి ప్రాణ నష్టమే మాకు ఫుల్ భయం ఉంది సార్. మాకు ఏమైనా వాళ్ళే. మా పేరు ఈరన్ సార్. నాకు డిఎస్పీ సార్ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ మమ్మల్ని సహకరించాలని, మమ్మల్ని వాళ్ళ నుంచి మాకు చాలా భయం ఉంది సార్. మా ప్రాణ రక్షణ కల్పించాలని డిఎస్పీ సార్ని, ఎస్పీ గారిని అందరూ కోరుకుంటున్నాం సార్.
పేరు?
మా పేరు ఈరన్న సార్.
ఎవరు?
డి బెళగల్.
సార్, భోంచేయనికి కూర్చుంటే మేము పిల్లల్ని అంగడికి పంపించింటి బీడీలు కందాలి మా నాయనకి. బీడీలు తీసుకుని ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటి ముందర రావాలి సార్. పిల్లలు రెండు చేతులు పట్టుకొని అక్కడ కమ్మలు కట్టేస్తామని పట్టుకున్నారు సార్. వాళ్ళు పోయారు. శంకరయ్య భార్య, కోడలు, వాళ్ళు బసవరాజు భార్య కమ్మలు కట్టేస్తామని పట్టుకున్నారు. మహాదేవి పోయి కలిసి నా కొడుకుని పట్టుకున్నారని ఇడిపిని పోయింది. నా భార్య కామాక్షి, మరదలు మహాదేవి పట్టుకుని పిల్లలు ఇడిపోరాలని పోయింటే వాళ్ళకు కంట్ల కారం వేసి మా నాయనకి ఇద్దరు లేడీస్కి కంట్ల కారం వేసి కొట్టినారు సార్. మాల వాళ్ళు తక్కువ జాతి వాళ్ళు, మీరు మా గేర్లో ఉండదు, మా ఊర్లో ఉండదని దాడి చేసినారు సార్. కొడివిల్లి రాళ్ళు ఇంటి పైకి రాళ్ళు వేసినారు సార్. దాడి చేయడానికి మా ఇంటి దగ్గరికి వచ్చి దాడి చేసి మా నాయనకి ఏటుకోవడంతో కొట్టినారు.
డాక్టర్ ఏం చెప్పారు? ఎట్లా ఉంది కండిషన్, ఎట్లా ఉంది? ఏమి కుట్లు వేసినారా?
ఐదు కుట్లు పడినాయి సార్. ఐదు. ఆమెకు కూడా కడుపుకి దొన్నినారు సార్. ఆపరేషన్ చేసుకుని ఇంతకు ముందు కడుపు దొన్నారు సార్. కడుపు నొప్పి బాగానే ఉంది సార్. 5 తులాలు బంగారు గొంతులో ఉండే అమ్మకి. బసవరాజ్.
5 తులాల బంగారం ఏమైంది?
ఒక పుర్నీలు సార్, తాళి.
తీసుకున్నారా?
లాక్కున్నారు సార్.
ఏమంటే 5 తులాల బంగారం ఏమైంది?
తాళి, పుర్నీలు సార్. ఒక చైన్ ఉంది సార్ గొంతులో. అది ఉంది సార్.
ఎవరు తీసుకున్నారు?
వాళ్ళ గలాట్లోనే మా వాళ్ళే లాక్కున్నారు సార్.
కొట్టి తీసుకున్నారా?
బసవరాజు కడుపు మీద దొన్ని లాక్కున్నారు సార్. మా పోయే లోపల అడ్డం పడింది సార్ ఆయమ్మ. అన్నం భోంచేయడానికి మేము కూర్చున్నాం ఇంట్లో. కడుపు మీద ఉన్నారు.
ఏం తాగిందా ఏమన్నా?
వాళ్ళు ఆల్రెడీ వేరే ఊరు బంపెళ్ళని కూడా దొరకొచ్చుకున్నారు. బంపెల్లి, చిన్న బంపెల్లి వాళ్ళని కూడా దొరకొచ్చుకున్నారు దాడి చేయడానికి.
మీ పేరన్నా?
నా పేరు లక్ష్మణ.
ఎవరు?
డి బెలగల్.
RK dental clinic. గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.